అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే సైకో సైబర్నెటిక్స్. వినడానికి కొంచెం క్లిష్టంగా అనిపించినా ఇది మన జీవితాన్ని పూర్తిగా మార్చేయగల ఒక సింపుల్ ఐడియా అన్నమాట. అంటే మన గురించి మనకుండే అభిప్రాయాన్ని, మన స్వీయ చిత్రాన్ని ఎలా రీప్రోగ్రామ్ చేసుకోవచ్చో ఇది చెప్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. ఒక్కసారి ఇలా ఆలోచించి చూడండి. మన గెలుపోటములు మన టాలెంట్ మీద కాదు, మన గురించి మనం మనసులో ఏమనుకుంటున్నామో దానిమీదే ఆధారపడి ఉంటే, అంటే మన సక్సెస్కి అతిపెద్ద అడ్డంకి బయటెక్కడో లేదు, మన లోపలే ఉన్న ఒక ఆలోచన అయితే, ఈ ప్రశ్నే ఈరోజు మనం చేయబోయే ఈ విశ్లేషణకు మూలం. సరే, ముందుగా అసలు సమస్య ఏంటో అర్థం చేసుకుందాం. ఎంతో టాలెంటున్నవాళ్లు కూడా ఎందుకు కొన్నిసార్లు అనుకున్నది సాధించలేక వెనకబడిపోతారు? దానికి కారణం ఇదే, ఈ స్వీయ చిత్రం అనే ఒక ట్రాప్. అసలు ఈ స్వీయ చిత్రం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన మైండ్ లోపల మన గురించి మనకుండే ఒక బ్లూప్రింట్ అన్నమాట. ఒక రకంగా ఇది మన ఇంటర్నల్ ఆటోపైలట్. మనం ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఫీల్ అవ్వాలి, మనం ఏం సాధించగలం, ఏం సాధించలేం, ఇవన్నీ సైలెంట్గా ఇదే డిసైడ్ చేస్తుంది. ఇక్కడే సాయం ముఖ్యమైన పాయింటుంది. ఒకవేళ మన స్వీయ చిత్రం నెగటివ్గా ఉంటే అప్పుడు అది మనల్ని ఒక కనిపించని పంజరంలో బంధించేస్తుంది. మనలో ఎంత టాలెంట్ ఉన్నా సరే లోపల నేను ఇది చెయ్యలేను లేదా నాకంత సీన్ లేదు అనే ఒక నమ్మకం మనల్ని అడుగు కూడా ముందుకు వేయనివ్వదు. అయితే ఈ ట్రాప్ నుంచి బయటపడ్డటానికి ఒక దారి ఉంది, ఒక కీ ఉంది. కానీ ఆ కీని వాడాలంటే ముందు మన మైండ్ అసలు ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి కదా. అందుకే ఇప్పుడు మనం సైకో సైబర్నెటిక్స్ వెనకున్న కోర్ థియరీ ఏంటో చూద్దాం. ఇక్కడ ఒక పవర్ఫుల్ అనాలజీ ఉంది. మన మైండ్ని ఒక గైడెడ్ మిసైల్తో పోల్చొచ్చు. రెండింటికీ ఒక టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ వైపు వెళ్తున్నప్పుడు అవి దారి తప్పితే నెగటివ్ ఫీడ్బ్యాక్ని వాడుకొని మళ్లీ తమని తాము సరిదిద్దుకొని ఆటోమేటిక్గా టార్గెట్ని రీచ్ అవుతాయి. ఎంత బ్యూటిఫుల్ సిస్టమ్ కదా ఇది! అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీ పాయింట్ ఏంటంటే, మన మైండ్కి మనం సెట్ చేసిన టార్గెట్ మంచిదా చెడ్డదా అని జడ్జి చేసే కెపాసిటీ లేదు. మన స్వీయ చిత్రం దానికి ఏ టార్గెట్ ఇస్తే దాన్ని గుడ్డిగా పట్టుదలగా ఫాలో అయిపోతుంది, అంతే. ఒకవేళ ఒకరి స్వీయ చిత్రం ఫెయిల్యూర్ అని సెట్ అయిందనుకోండి, వాళ్ళ మైండ్ తెలియకుండానే ఆ ఫెయిల్యూర్నే సాధించడానికే పనిచేస్తుంది. చాలా డేంజరస్. సరే, ప్రాబ్లమేంటో క్లియర్గా అర్థమైంది. మరి సొల్యూషన్ ఏంటి? ఈ సిచ్యువేషన్ని ఎలా మార్చాలి? ఇప్పుడు మనం దాని గురించే మాట్లాడబోతున్నాం. మన స్వీయ చిత్రాన్ని మార్చడానికి ఉపయోగపడే ఆ ప్రాక్టికల్ ప్రోటోకాల్ ఏంటో చూద్దాం.
ఇంత పవర్ఫుల్ రీప్రోగ్రామింగ్ ప్రాసెస్ కేవలం రెండే రెండు సింపుల్ స్టెప్స్తో చెయ్యొచ్చంటే నమ్మగలరా? అవును, విన్నది నిజమే, జస్ట్ టూ స్టెప్స్. ఆ రెండు స్టెప్స్ ఇవే. Number one, reject. మన గురించి మనకే నెగటివ్ థాట్స్ వచ్చినప్పుడు ఇది నిజం కాదు, ఇది జస్ట్ ఒక ఓల్డ్ రికార్డింగ్ అని చెప్పి కాన్షియస్గా వాటిని తిరస్కరించాలి. ఇక రెండోది విజువలైజ్. మనం సాధించాలనుకున్న దాన్ని ఆల్రెడీ సాధించేసినట్టు ప్రతి చిన్న డీటెయిల్తో మనసులో ఒక సినిమాలాగా ఊహించుకోవాలి. కానీ ఊరికే ఊహించుకుంటే వర్కౌట్ అవుతుందా? ఇది జస్ట్ కోరిక మాత్రమేనా? అస్సలు కాదు. దీని వెనుక ఒక సాలిడ్ సైంటిఫిక్ రీజన్ ఉంది. మన బ్రెయిన్ ఇమాజినేషన్కి ఎలా రెస్పాండ్ అవుతుందో అర్థం చేసుకుంటే ఈ పాయింట్ క్లియర్ అవుతుంది. ఈ ఒక్క వాక్యం ఈ మొత్తం ప్రోటోకాల్కి ఫౌండేషన్ లాంటిది. సైకో సైబర్నెటిక్స్ యొక్క అసలు సీక్రెట్ ఇదే. మన బ్రెయిన్కి నిజంగా జరిగిన ఒక ఎక్స్పీరియన్స్కి, మనం చాలా వివరంగా, బలంగా ఊహించుకున్న ఎక్స్పీరియన్స్కి మధ్య తేడా తెలియదు. It's a fact. రెండింటికీ అది ఒకేలా రియాక్ట్ అవుతుంది. అంటే మనం సక్సెస్ని అంత వివిడ్గా ఇమాజిన్ చేసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే, మన బ్రెయిన్ ఇంకా జరగని ఆ సక్సెస్కి సంబంధించిన ఫేక్ మెమరీస్ని క్రియేట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. దీనివల్ల యాక్షన్ తీసుకునే ముందే మనలో జెన్యూన్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. లిటరల్గా చెప్పాలంటే మన బ్రెయిన్లో కొత్త న్యూరల్ పాత్వేస్ ఫామ్ అవుతాయి. మన నర్వస్ సిస్టమ్ని మనం ఎలా ఉండాలనుకుంటున్నామో అలా ప్రవర్తించేలా ట్రిక్ చేస్తుందన్నమాట. సరే, ఇప్పుడు మనం ఫైనల్ పాయింట్కొచ్చేసాం. ఇంతకీ ఈ అనాలిసిస్ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు విషయం ఏంటి? ఈ టేక్ అవే ఏంటి? మనం గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత పవర్ఫుల్ విషయం ఒకటే. మన ఇంటర్నల్ బ్లూప్రింట్ని మార్చుకుంటే మన ఎక్స్టర్నల్ రియాలిటీని కూడా మార్చొచ్చు. మన స్వీయ చిత్రం అనేది రాతిమీద చెక్కిన గీత కాదు, అది ఒక సాఫ్ట్వేర్ లాంటిది. దాన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రీప్రోగ్రామ్ చేసుకోవచ్చు, అప్డేట్ చేసుకోవచ్చు. ఈ విశ్లేషణని ఒక ఆలోచింపచేసే ప్రశ్నతో ముగిద్దాం. మన మైండ్ ఒక బిల్డర్ అనుకుంటే, మరి ఆ బిల్డర్ ఫాలో అవుతున్న బ్లూప్రింట్స్ ఏవి? ఆ బ్లూప్రింట్స్ ఎక్కడో లేవు, మన ఆలోచనలే ఆ బ్లూప్రింట్స్. వాటిని ఎలా గీయాలి, ఎలా డిజైన్ చేయాలి అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంది.